దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం పద్నాలుగు వచనం. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొన్న ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పై వాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. చూడండి, దేవాది దేవుడు పరిశుద్ధుడైనటువంటి ప్రభు తన యొక్క పరిశుద్ధ లేఖనాల ద్వారా తన ప్రజలుగా జీవిస్తున్నటువంటి వారందరూ ఏ రీతిగా జీవించాలనేది ఎంతో స్పష్టంగా తెలియజేశారు. దేవుని యొక్క వాక్యాన్ని మనము దివారాత్రము ధ్యానించినప్పుడు దేవుడు ఏదైతే మరి సెలవిస్తున్నారో, ఏది చెయ్యాలంటున్నారో, ఏది చేయకూడదంటున్నారో మనం తెలుసుకొనగలుగుతాము. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా, వినకుండా, దేవుని యొక్క వాక్యము తెలుసుకోనకుండా ఉన్నప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి విషయాల్లో అనేక విషయాల్లో వెళ్ళిపోయి ఆ లోకాన్ని వెంబడించే వారిగా అయిపోతూ ఉంటాం. కనుక దేవుడు తన యొక్క లేఖనాల ద్వారా ఎంతో స్పష్టంగా ప్రతి ఒక్క విషయాన్ని తెలియచేశారు, ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అని. అయితే దేవుడు ఏదైతే చెయ్యొద్దని చెప్తున్నారో అది చెయ్యకుండా మనం మానివేసేవారిగా ఉండాలి. అలాగే దేవుడు ఏదైతే గైకొనమని చెబుతున్నారో దానిని మనం చేసేవారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనకి ఉంచినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలు, ఆ యొక్క కార్యాలని మనం పొందుకోగలుగుతాం. అయితే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొని దేవుడు చేయవద్దన్న దానిని మనం మానివేసినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, నేను నిన్ను తలగా నియమిస్తాను, తోకగా నియమింపను, పైవాడివిగా ఉంటావు కానీ క్రింద వాడివిగా ఉండవని ఎంతో గొప్పగా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని నమ్మండి, దేవుని యొక్క మాటల్ని గైకొనండి, దేవుని యొక్క మాటల ప్రకారము చేయువారిగా జీవించేవారిగా ఉన్నప్పుడే దేవుడు నువ్వు చేసే పని చిన్నదైనప్పటికీ అక్కడ నిన్ను గొప్ప ఘనతగా దేవుడు నిలబెడతారు. నువ్వు చేసే పనులలో దేవుడు గొప్ప అభివృద్ధి ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తారు. దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనము పాటించే వారిగా ఉన్నప్పుడే దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్పు అనేది మన జీవితంలో చూడగలుగుతాము. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని మీ రక్తంతో కడగండి, ముట్టండి. అనారోగ్యంతో పీడించబడుతున్న ప్రతి ఒక్క బిడ్డని యేసయ్యా మీరు ముట్టి స్వస్థపరచండి. అలాగే నా తండ్రి, సాతాను శక్తులతో పీడించబడుతున్న వారికి యేసు నామములో విడుదల దయచేయండి. అయ్యా, ఈ దినమంతా మంచి ఆహారం, ఆరోగ్య, నెమ్మది, సమాధానాన్ని ప్రజలకు ఎంతో గొప్పగా దయచేయండి. ఎవరు ఎలాంటి శోధనలో ఉన్నప్పటికీ బలమైనటువంటి నాయన నీ కృపచేత వారిని రక్షించండి, కాపాడండి. మా దేశాన్ని, జిల్లాలు, గ్రామాలు, రక్ష అందరినీ రక్షించమని తండ్రి సమస్తాన్ని నీకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.